హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నా స్టైల్లో పన్నీర్ బిర్యానీ చూపిస్తాను. ఆనియన్ ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. పన్నీర్ కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఉప్పు, కారం, పసుపు వేస్తున్నాను నేను. 5 మినిట్స్ అయ్యాక తీసేసుకోవాలి వేరే ప్లేట్లో. దాంట్లోనే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. కలిపేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకొని పన్నీర్ వేసుకోవాలండి. బిర్యానీ రైస్ కోసం కొన్ని వాటర్ పెట్టాను. ఇలాగే ఇవి హోల్ గరం మసాలా వేసుకోవాలండి. నిమ్మకాయ వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, మిరియాలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. అలాగే బిర్యానీ రైస్ కూడా వేసుకోవాలండి. కొంచెం పెరుగు వేసుకుంటున్నానండి నేను. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. క్యాప్ పెట్టేసుకున్నాను. ఇలా ఉడికనివ్వండి, చూసుకోవాలి. ఇలా 90% ఉడికే వరకు ఉడికించుకోవాలి. తర్వాత తీసి ఉడుకుతున్న పన్నీర్ కర్రీ పైన వేసేసుకోవాలండి. అంత రైస్ ఈక్వల్గా వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి వేసానండి. ఇది కొంచెం పాలల్లో పసుపు వేసి కలిపేసి వేసేసుకున్నా. అండ్ తర్వాత ఫుడ్ కలర్ కూడా వేసానండి. క్యాప్ పెట్టేసి 10 మినిట్స్ దాకా ఉడికించాను లో ఫ్లేమ్లోనే. చాలా బాగా ఉడికేసిందండి చక్కగా. అంతే అండి. మీకు నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.